హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇదైతే జ్ఞానసరస్వతి దేవి ఆలయం. ఈ ఆలయంలో అయితే కన్స్ట్రక్షన్ చాలా వరకు పూర్తయిపోయింది. ఇంకా ఆలయంలో విగ్రహాలు అయితే పెట్టలేదు. ఏ ఏ రూమ్లో ఏ ఏ విగ్రహాలు పెడతారన్నది అక్కడైతే ఒక బోర్డు రూపంలో అయితే పెట్టారు. ఇంకా పైన సెకండ్ ఫ్లోర్ సీలింగ్కి ఇలా దేవతల విగ్రహాలు కూడా చాలా బాగా డిజైన్ అయితే చేశారు. ఆ నుండి బండీరా వరకు ఏ ఏ అక్షరానికి ఏ ఏ దేవత నేమ్ వస్తుంది అన్నది ఇప్పటి వరకు అయితే నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను ఈ ఆలయంలో అయితే చూశాను. చూసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి మీతో కూడా షేర్ చేసుకోవాలని వీడియో అయితే క్యాప్చర్ చేశాను. టెంపుల్ చాలా బాగుంది. కన్స్ట్రక్షన్లో ఉండగానే ఇంత అందంగా ఉందంటే కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తయ్యాక టెంపుల్ ఇంకెంత అందంగా ఉంటుందా అని అనిపించింది నాకైతే. ఆలయం అయితే టూ ఫ్లోర్స్ కింద డిజైన్ అయితే చేశారు. పై ఫ్లోర్ నుంచి చూస్తుంటే గోదావరి నదిపై నుంచున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆలయం గోదావరి నడిబొడ్డున ఉంది కదా. వ్యూ అయితే చాలా బాగుంది. చల్లటి గాలి, ఆ వాతావరణం అంతా చూస్తుంటే భలే ఎక్సైట్గా అనిపించింది. ఇంకా ఇక్కడికి మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా తీసుకొచ్చి సరస్వతిదేవికి దండం పెట్టుకున్న తర్వాత వాళ్ళని అయితే తీసుకెళ్తున్నారు. చాలామంది మార్నింగ్ టైంలో వాకింగ్ అవి వస్తున్నారు. మీరు మీలో ఎవరైనా ఇంకా ఈ ఆలయాన్ని చూడకపోతే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. కంపల్సరీ మీకు నచ్చుతుంది. మా పిల్లలకైతే నాకు బాసరలో అక్షరాభ్యాసం చేయించాలని కోరిక ఉండేది. అక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అంటుంటే నాకైతే తెలిసిన వాళ్ళు చెప్పారు, గోదావరి దగ్గర నది దగ్గర కడుతున్నారు ఇలా సరస్వతీదేవి ఆలయం, అక్కడ కూడా చేస్తున్నారు అంటే మేము వెళ్ళి చూసి వచ్చాం. అప్పుడైతే ఇంకా కన్స్ట్రక్షన్లో ఇంతలా అనిపించలేదు. మా భాగ్య కార్తిక్ కూడా ఇంకా ఇక్కడే అక్షరాభ్యాసం చేయించాము. ఇప్పుడు రుత్విక్ అక్షరాభ్యాసం చేయించడానికి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ మొత్తం అయితే పూర్తయిపోయింది. చూడడానికి చాలా అందంగా ఉంది. నేను ఒకప్పుడు అనుకున్నాం బాసర వెళ్ళలేదని ఫీల్ అయ్యాను దాన్ని. కానీ ఈ ఆలయం చూసాక అబ్బా మన సొంత ఊర్లోనే ఇంత మంచి సరస్వతీదేవి ఆలయం వచ్చింది, ఆలయంలో అక్షరాభ్యాసం చేయించినందుకు ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఫైనల్లీ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.